ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని కాశీనాయన కుంటలో ఆక్రమణలను గుర్తించేందుకు సర్వే చేపట్టాలని మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట్ త్రివినాగ్ అన్నారు. ఇప్పటికే ఓ కమిటీని ఏర్పాటు చేశామని, 8 ఎకరాలకు పైగా కాశీనాయన కుంట విస్తరించి ఉన్న విషయం రికార్డులలో ఉందన్నారు. 9 సర్వే నంబర్లో ఆక్రమణలకు గురైనట్లుగా తమకు ఫిర్యాదులు అందాయని కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఇప్పటికే సర్వే చేపట్టడం జరిగిందన్నారు. విచారణ అనంతరం పూర్తి వివరాలు కలెక్టర్కు అందిస్తామని మార్కాపురం సబ్ కలెక్టర్ తెలిపారు.
ఈరోజు గిద్దలూరు ప్రాంతంలో కాశిరెడ్డి కుంట దగ్గర సర్వే చేయడం జరిగింది. అది ఒకప్పట్లో కుంట అని అన్నారు. సో దానికి ఆ కుంటలో ఉన్న ఆక్రమించి ఇల్లు కట్టుకోవడాలు కానీ, ఇల్లీగల్ గా కట్టుకోవడం కానీ కంప్లైంట్ వచ్చాయి. అది కూడా అందుకే కమిటీ ఫామ్ చేయడం కూడా జరిగింది. కమిటీలో నేను, మున్సిపల్ కమిషనర్ గారు, డిఐ గారు అందరూ ఉన్నాము. సో దాన్ని ఇప్పుడు ఫీల్డ్ విజిట్ చేయడం కూడా జరిగింది. దాంట్లో ఆ కుంట ఏంటంటే కుంట 8 ఎకరాలు 10 సెంట్లు అని చూపించారు. సో దాంట్లో మళ్ళీ 9, దాంట్లో మళ్ళీ భాగంగా 9 సర్వే నంబర్లు ఉన్నాయి. 9 సర్వే నంబర్లు ఆ కుంట దగ్గర ఆక్యుపై చేశారని సర్వే మ్యాప్ కూడా సర్వే మ్యాప్ ఐడెంటిఫై చేసుకుని ఇవన్నీ చూసుకోవడం కూడా జరిగింది. సో త్వరలో మేము రిపోర్ట్ కూడా తయారు చేస్తాము. ఇది చేయబోతు ఇది నిజమైన సరైన డాక్యుమెంట్ పంపిస్తాము. రిపోర్ట్ పంపించి యాక్షన్ తీసుకుంటాము.